కుక్కల దాడిల బాలుడు చనిపోతే హైదరాబాదు నడిగడ్డ మీద ఒక మాట అన్నది ఈమె. ఏమన్నదో మనందరికీ తెలుసు. అప్పుడు పెంపుడు కుక్కలు అవి, కుక్కలు నేను చేయలేము, పెట్ లవర్స్, మేము పెట్ లవర్స్ కాబట్టి కుక్కల మీద అట్లాంటి చర్యలు తీసుకోలేము, ఒకటి అరా జరిగితే జరగవచ్చు అని చెప్పి చాలా లైటర్ వేలో మాట్లాడి ఎంతోమంది తల్లుల గుండెలని ఛిద్రం చేసింది ఈమె మాటలప్పుడు. నీ ఇంటికి పంపిస్తాం కుక్కలన్నీ అని చెప్పి కూడా అన్నాం, మనమే అన్నాం. మరి పెట్ లవర్ అయితే, నువ్వు డాగ్ లవర్ అయితే పిల్లలని, చిన్న చిన్న పిల్లల్ని, వృద్ధులని పులుల లెక్క సింహాల లెక్క మీద పడి పీల్చుగా తింటున్నటువంటి, లేకపోతే కరిసి వాళ్ళని రోగాల పాలు చేసి వాళ్ళని చంపుతున్నటువంటి ఆ కుక్కలన్నింటిని కూడా మీ ఇంటికి పంపిస్తాం. 18,000 కుక్కలు ఉండే, 18,000 ఇప్పుడు 20,000 అయి ఉండొచ్చు, అవన్నీ కూడా మీకు పంపిస్తాం అని ఆ రోజు అన్నాం మనం. ఆమె ఇవాళ GHMC mayor question mark కాంగ్రెస్లోకట. ప్రశ్న ఏంటిదంటే కాంగ్రెస్లోకి వస్తుందట ఈ తల్లి. ఈ తల్లి ఏ తల్లి తెలుసా? రికమెండేషన్ ద్వారా వచ్చింది. చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకునే బ్యాచ్ అంటారా, అందులో ఒక ఆమె ఈమె. అంతకుముందేమి రాజకీయ నాయకురాలు కాదు, అంతకుముందేమి ఉద్యమం చేసింది కాదు, తెలంగాణ ఉద్యమంలో ఉందా అంటే లేదు. కనీసం ఇంకెక్కడన్నా ప్రజల కోసమో లేకపోతే మహిళల కోసమో మాట్లాడిన మహిళా మనే అంటే అది కూడా కాదు. ఈమె కేకే బిడ్డే, కేశవరావు. గద్వాల విజయలక్ష్మి, కేకే గద్వాల విజయలక్ష్మితో దీపదాస్ మున్షితో భేటీ ఆహ్వానించారు. కార్యకర్తలతో చర్చించిన నిర్ణయం. సోది ఇదంతా. ఏ కార్యకర్త అడిగిపోతావు తల్లిను, ఏ కార్యకర్తలను అడిగిపోతారు? ఈ కార్యకర్తలు ఎంత ఎంత దారుణమైన విషయాలు, ఒక 2-3 పదాలు ఉంటాయి. ఇవి చెప్తే మనకు కంపరం పుడుతుంది తెలిసినోనికి, తెలవనోనికి మాత్రం అబ్బో. ఒకటి, వీడు పార్టీ మారాలనుకుంటున్నప్పుడు ఒక మాట ఏం చెప్తారు తెలుసా? ఇప్పటి వరకు ఉన్నటువంటి పార్టీల ఉద్యమ నాయకులకు విలువ లేదు, గౌరవం లేదని చెప్తాడు. అది వింటాం మనం. ఇక అది విన్నప్పుడు అర్థం చేసుకోవాలి. కానీ నిజంగా చాలామంది దాన్ని మనసుకు తీసుకుంటారు. అవునా, నిజమా, ఉద్యమ నాయకులకి విలువ దక్కలేదా, గౌరవం దక్కలేదా అని చెప్పి మనం చాలామంది హట్ అవుతారు. కానీ వాడు దొంగ పారిపోవాలనుకుంటున్నప్పుడు చెప్పే ఫస్ట్ మాట, నేను ఇప్పుడు ఉన్నటువంటి పార్టీ ఉద్యమ నాయకులకి గౌరవం ఇస్తలేదు. నువ్వెక్కడ ఉద్యమ నాయకుడు విరా నాయన, ఏ ఉద్యమం చేస్తివిరా? ఒకటి. రెండవది, నేను పార్టీ మారాలని అనుకోవట్లేదు, కానీ కార్యకర్తలతో మా అనుచరులతో కలిసి చర్చించి నిర్ణయం తీసుకొని భవిష్యత్తులో ప్రకటిస్తా.
ఇది ఎంత దొంగ ముచ్చట అంటే పాపం కార్యకర్తలు అనుచరులు తెల్లంగి లేసుకొని కద్దరు బట్టలు వేసుకొని తయారై కూర్చుంటారు ఇక కుర్చీలలో. మా అన్న వస్తాడు ఇవాళ బాంచత్, మా అన్న వచ్చి మాతో మాట్లాడతాడు, దావతే దావతు, పైగా అరే తమ్మి మనం ఏ పార్టీలో పోదాంరా అని అడుగుతాడు. ఇక అడగంగానే మనం ఏదైనా చెప్పొచ్చు, ఇక మనం అభిప్రాయానికి విలువ. ఇన్ని రోజులు మా అన్న మమ్మల్ని లెక్క పెట్టలే, కానీ ఇలా పత్రికా ముఖంగా టీవీల ముఖంగా చెప్పిండు, మమ్మల్ని మాట్లాడించి మాతోని మా చర్చించి మా నిర్ణయం తీసుకొని ఆయన అన్న నిర్ణయం చేస్తారట అంటే వాడు గంజి పెట్టెలు ఉన్నటువంటి బట్టలు తీసి బయట గంజి వేసుకొని గట్టిగా దులిపి గట్టిగా కడగ్గా ఇస్త్రీ చేసుకొని కడక్ షర్ట్ వేసుకొని వచ్చి కూర్చుంటాడు. ఇట్లా మా అన్న మమ్మల్ని అడుగుతాడు ఇవాళ, మా అన్న మమ్మల్ని అడుగుడే అడుగుతాడు, నేను చెప్పాలిగా అన్న మనం ఈ పార్టీలో పోదామన్నా, అన్న ఈ పార్టీలో పోవద్దన్నా అని నేను నా నిర్ణయం చెప్పే స్వేచ్ఛ స్వతంత్రం వచ్చిందని మీసాలు మేలేసి నీట్గా షేవింగ్ చేసుకొని చక్కగా వచ్చి కూర్చుంటాడు. ఈడు వచ్చి ఇక్కడ కూర్చుంటాడో లేదో ఈ కుర్చీలో కూర్చునే లోపే ఈ లోపల వేరేటంతో ముచ్చట పెడుతుంటాడు. వాళ్ళతోని రాయబారం చేసేటంతోని ప్యాకేజీలు మాట్లాడేటంతో ఈయనతో మాట్లాడాడు. ఈడేమనుకుంటాడంటే మా అన్న బయటకు వచ్చి నన్ను అడుగుతానని కలగంటనే ఉంటాడు. ఛాయిలు వస్తాయి, నీళ్ళు వస్తాయి, లంచ్ టైం అవుతుంది, కానీ వాడు బయటకు రాడు, వీడు లోపలికి పోడు, వీడు రానియడు, వీడు అడుగుతాడని వీడు కూర్చుంటాడు కదా, వీడు అడుగుతాడని కూర్చుంటాడు కానీ వీడు కూడా అడగడు, వీని దేకినోడే లేడా. చక్కగా లోపల ఆ బేరసారాలు చేసేటంతో కూర్చుంటారు. ఇక కూర్చొని నేను ఆ పార్టీలకు రావాలంటే నాకేమిస్తారు, నన్ను ఆ పార్టీలకు తీసుకుంటే నాకేమొస్తుంది, మీ ఇంటికి వస్తే నాకేం తెస్తావు, నా ఇంటికి వస్తే నువ్వేం ఇస్తావు అన్నట్టు ఇక నేను నీ దాంట్లోకి వస్తే నాకేమిస్తారు చెప్పురి అని వీడు చెప్తాడు. వీడు అక్కడ ఒకటి ఇటు మాట్లాడతాడు, ఇటు అటు మాట్లాడి ఫైనల్గా వీనికి ఒక ప్యాకేజీనో ఒక పదవో ఒక అవకాశమో ఒక కాంట్రాక్టో ఏదో ఒకటి ఇచ్చి వస్తారు. వాడు ఓకే కాగానే బయటకు వచ్చి కార్యకర్తలందరితో చర్చించి నిర్ణయం తీసుకోబడింది, ఇది కార్యకర్తల కోరిక మేరకు నేను ఈ నిర్ణయం తీసుకున్నా, లేకపోతే నాకు అసలు రాజకీయ పదవుల మీద కానీ అధికారం మీద కానీ కాంక్షనే లేదు, కోరికనే లేదు అని వాడు చెప్తుంటే మనం టీవీలో ముందు కూర్చొని ఇట్లా చూస్తుంటాం. అబ్బా నాయకుడు అంటే ఇట్లా ఉండాలి రాబాయ్, వీడు రాబాయ్ నాయకుడు, దేశాన్ని ఎలనీకి వచ్చిండు, అసలు ఇక్కడ ఆగిపోయింది నేను చిన్నగా ఏదో ఎమ్మెల్యే కాడ కానీ ప్రధానమంత్రి అయ్యేటోడు మావాడు అని చెప్పి తర్వాత జబ్బలు జరుచుకొని తొడలు కొట్టుకొని బయటకు వచ్చి ఏ మా అన్న వీడు సిగ్గుపోతుంది దీనికి. ఇక వీడు బయటకు వచ్చి ఏం చెప్తా తెలుసా మళ్ళా, తమ్మి ఇట్లా మీ అనుచరులతో మాట్లాడి తీసుకుంటానన్న నిర్ణయం తీసుకుంటా అంటే ఇట్లా ఇట్లా అనుకుంటా మాట్లాడండి అన్న, అన్న అడిగితే నేను చెప్పినరా ఏడా కూర్చునే కాడ నేనే చెప్పిన, ఏ అన్న ఆయనలు ఉంటే ఏం లేదే సప్పుడేక పోదామన్నా అని నేను ఫోర్స్ చేస్తేనే పోతుండ్రా. పాపం ఆయనకు అసలు ఇష్టమే లేదు. నిజంగా చెప్పాలంటే అమ్మతోడు అన్నకు ఈ పార్టీని విడిచిపెట్టిపోవడం ఇష్టం లేదు, కానీ ఇక మేమందరం సపోర్ట్ చేసి మేమందరం ఫోర్స్ చేస్తున్నాం, అన్న మేము ఉంటే ఇట్లా మనం బతకలేమన్నా పోదామన్నా అని చెప్పి మేమే చెప్పినామని వాడొచ్చి బయట నీతులు చెప్తాడు. ఇక ఇది మనం నమ్మాలిగా. వాడిని అడిగిన వాడు లోపల లోపల అనుకుంటాడు, ఓరి అక్క నేను ఏదో నన్ను అడుగుతాడు మా అన్న, నన్ను అడిగి నిర్ణయం తీసుకుంటాడని పేపర్లో టీవీలో వచ్చి చూస్తే నేను నిజంగా అనుకుని కద్దర్బట్టి తోడుకొని వచ్చి కూర్చుంటే ఇలా నన్ను అడగకపాయే, కనీసం బయటకు వచ్చి అన్న తమ్మి మరి ఏమంటావు అని కూడా చెప్పకపాయే, వానంతల వాడు వచ్చిండు నిర్ణయం చేసుకున్నా అని చెప్పిండు, ఇప్పుడు బయటకు వస్తే నాకు సిగ్గే వాయ్ అని చెప్పి బాధపడుతాడు. ఇది రెండోది. ఇక మూడో ముచ్చట, రాష్ట్రంలో అందరికీ సుపరిచితమైనటువంటి పదం ఏంటిదంటే అందరికీ తెలుసుగా, ఇది కూడా గమ్మత్ అనిపిస్తుంది. అంటే చాలా గంభీరంగా గుంభనంగా ఎంత బాగా మాట్లాడతారంటే మాట్లాడేటప్పుడు నిజంగా స్వాతంత్ర సమరయోధులు కూడా ఇంత బాగా మాట్లాడుతుండేనా అని అనుకోం మనం అసలు. అంటే ఆయన కంటే కూడా మంచిగా ఈ దేశం కోసమో ఈ రాష్ట్రం కోసమో మాట్లాడిన లెక్క ఎట్లా మాట్లాడతారంటే, ఇప్పుడే కార్యకర్తలందరితో కూడా చర్చించి నిర్ణయం తీసుకోబడింది, కానీ గతంలో ఏ పార్టీలో అయితే పనిచేసిందో ఆ పార్టీలో ప్రజా ఆకాంక్షల మేరకు పనిచేస్తలేదనే భావనకు రావడం వల్ల, పదాలు చూసిర్రు ఒక్కొక్క పదం అట్లా ఉంటాయి. మరి అప్పటిదాకా వాడు ఏ రౌడీయిజం చేసినా ఏ గుండాయిజం చేసినా ఎట్లాంటి కథలు పడ్డా ఇక్కడికి వస్తే మాత్రం ఈ పదాలు చాలా బ్రహ్మాండంగా స్పష్టంగా తెలుగు డిక్షనరీలోంచి వెతికి వెతికి ప్రజా ఆకాంక్షల మేరకు పనిచేయనటువంటి పార్టీకి వాళ్ళ నిర్ణయాలను వ్యతిరేకిస్తూ నా నిరసనను తెలియజేస్తూ ఆ పార్టీ నుంచి నేను రాజీనామా చేసి రావడానికి ఇప్పుడున్నటువంటి ఏ పార్టీలోకి అయితే వెళ్ళబోతున్నానో పలానా ఎక్స్ పార్టీ ఖచ్చితంగా నా నియోజకవర్గ ప్రజల అభివృద్ధిని కాంక్షిస్తోంది, నా నియోజకవర్గ ప్రజల అభివృద్ధి కోసమే నేను పార్టీ మారుతున్న తప్ప నాకెక్కడా కూడా పదవి వ్యామోహం కానీ అధికార కాంక్ష కానీ లేదు. ఈ ప్రజల కోసమే చివరి వరకు పోరాటం చేస్తా, నా తల నరుక్కున్నా సరే కానీ ఈ ప్రజల కోసం నేను ఏమైనా చేస్తా, తల తాకట్టు పెట్టైనా సరే నా ప్రజల సంక్షేమం కోసమే పాటుపడతా అని చెప్పి చెప్తాడు. ఇట్లుంటాయి ముచ్చట్లు. ఏ నియోజకవర్గ అభివృద్ధి కోసం పోతున్నా అని చెప్తాడో తెల్లారి నుంచి వాడు కనబడతాడు ఇక. ఒక్కసారి అలా చేరినాక వాడు కనబడతాడు ఇక. ఈ మూడు ముచ్చట్లు చెప్పి ఈ రాష్ట్రంలో అందరికీ తెలిసిన ముచ్చట్లే నేను మరోసారి చెప్పిన అంతే. ఈ మూడు ముచ్చట్లు చెప్పి పార్టీలు మారుతారు. ఇక ఇది అర్థం చేసుకోకపోతే వాళ్ళు ఆ మాటలు చెప్తున్నప్పుడు అర్థమైపోతుంది. ఇప్పుడు మల్లారెడ్డి ముచ్చట్లు తీసుకుందాం. అసలు మల్లారెడ్డి మంత్రిగా పనిచేసిండు కదా మన రాష్ట్రానికి, గతంలో ఎంపీగా ఉండే, తర్వాత ఎమ్మెల్యే అయ్యిండు, తర్వాత మంత్రి అయ్యిండు కదా. ఈ మంత్రిగా ఎలగబెట్టిన కాలం కానీ ఆయన రాజకీయాలకు వచ్చిన ఈ 10 ఏళ్ల కాలంలో కానీ ఎప్పుడన్నా కాంగ్రెస్ లీడర్లను కలిసిండా? అది పక్క రాష్ట్రం నాయకుని పోయి కలిసిండా? ఎందుకు కలవలేడు? ఇప్పుడు డీకే శివకుమార్ కలవాల్సినంత అవసరం ఏమొచ్చింది? కర్ణాటక ఉప ముఖ్యమంత్రి ఆయన, పిసిసి ప్రెసిడెంట్. గతంలో కలిసి ఉంటే మనం ఇప్పుడు కలవడంలో ఏం పెద్దగా ఆశ్చర్యం ఏం లేదు, పోతుంటాడు వస్తుంటాడు అందరికీ కలుస్తుంటాడు, పెద్ద విషయం కాదు పోయి అంటాం. కానీ గతంలో కలవలేడు, కానీ మొన్న కలిసిండు. ఆ ఫోటోను మనం చూసినాం, బయట వచ్చింది.
అయినప్పటికీ బయటకు వచ్చి నిన్న మొన్న ఏం చెప్తున్నా చూసిర్రా, మల్కాజిగిరి ఎంపీ స్థానం మాదే, నేను దగ్గరుండి గెలిపిస్తా, ఈ పార్టీని వీడి నేను సచ్చేదాకా పోను అని మళ్ళీ ఇదే మాటలు మనం ఆయనే చెప్పంగా విన్నాం. మనమేమంటున్నామంటే ప్రయత్నం చేసిండు ఇక్కడ ఈ రాష్ట్ర నాయకులందరితో ప్రయత్నం చేస్తే ఎవడు తీసుకోలేదు దగ్గరికి. అరే నాయనా మా సీఎం revanth reddy మీద ఇట్లా తొడగొట్టినావు, మీసం మెలేసినావు, లేని మీసాలను మెలేసినావు, ఆ ప్రెస్ మీట్లో ఏది పడితే అది మాట్లాడినావు, అయినప్పటికీ పార్టీలోకి వస్తా అంటే మేము ప్రయత్నం చేస్తామని చేసిర్రు, ఎవడు కూడా తీసుకోలేడు, వద్దన్నారు. పక్క రాష్ట్రం పోయి కలిసి వచ్చిండు. కలిసి వచ్చినాకనన్నా ఇప్పుడు మళ్ళా ఈ శుద్ధపూస ముచ్చట్లు చెప్పకుండా, సుపిని శుద్ధపూస ముచ్చట్లు చెప్పకుండా సప్పుడేకుంటే అయిపోతుంది కదా. మళ్ళా నా కట్టె కాలే వరకు సరే ఇట్లా చెప్పకుండా ఆయన చెప్పిన అర్థం అదే, నేను చచ్చేదాకా అని చెప్పడం ఆయన ఉద్దేశం అన్నట్టు. మళ్ళీ బీఆర్ఎస్తోనే ఉంటా అని చెప్పిండు. ఇక అది ముచ్చట ఆయన. ఇప్పుడు ఆయన్ని నమ్ముదామా? కర్ణాటకకు పోయి కాంగ్రెస్ మనిషిని కలిసి వచ్చిన, కాంగ్రెస్ నాయకుడిని కలిసి వచ్చిన బీఆర్ఎస్ లీడరు ఇంట్లో బీఆర్ఎస్లో ఉంటాడంటే నమ్ముదామా? నమ్మొస్తుందా? పాలు తాగే చిన్నపిల్లలని అడిగితే కూడా చెప్తాడు ఆ శుంట ఆ దద్దమ్మ ఎన్నటికైనా వీకటోడే అని చెప్పి అంటారు. ఇగో ఈమె కూడా ఏ ఉద్యమం లేదు, ఏమి చేసింది లేదు. ఈ హైదరాబాద్లో కుక్కల బెడదను పట్టించుకున్న దాఖలాలు పోలే, వరదలు వస్తే వరద సాయం అందించిన దాఖలా పోలే. ఈ హైదరాబాద్లో డ్రైనేజ్ వ్యవస్థ అధ్వానంగా మారిపోయింది. ఎప్పుడో నిజాం కాలంలో వేసినటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజీని కనీసం పునరుద్ధరించుర్రి, కనీసం చక్కగా చేయండి, మంచిగా చేయండి. వరదలు వస్తే పేద ప్రజలు, బస్తీలలో ఉండే బస్తీవాసులు నరకం చూస్తున్నారు. పాల ప్యాకెట్లు నీళ్లు దొరకక, పాలు దొరకక, పిల్లలకు మందులు దొరకక ఆ నీళ్ళలో మగ్గిపోతున్నారు అని చెప్పి మనం ఎన్నిసార్లు ఎన్ని వార్తలు వేసినాం, ఎన్నిసార్లు మాట్లాడినాం వాళ్ళ కోసం. పడవలేసుకొని పోతారు కానీ మరి దాన్ని ఎట్లా ప్రక్షాళన చేద్దాం, మూసిని ఎట్లా ప్రక్షాళన చేద్దాం, మనకి వరద నుంచి ఎట్లా తప్పించుకుందాం, మరి ఆ భూ ఆక్రమణలు జరుగుతూ ఉన్నాయి, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి, వాటన్నిటిని కూడా ఎట్లా అరికడదామనే సోయి ఉండదు. కానీ నేను ఇప్పుడు ఈ పార్టీలకు వెళ్ళి ఎప్పుడు జంపు కావాలి, ఎప్పుడు బాగుపడాలి, నేను మంచిగా గడ్డ మీద ఉండాలి. ఈమె ఎవరు బిడ్డ తెలుసా? కేశవరావు. కేశవరావు ఎవడో తెలుసా? కాంగ్రెస్ నాయకుడు, గతంలో రాజ్యసభ సభ్యుడు, ఇప్పుడు కూడా అదే ఏడిచిండు. కానీ అత్యంత సన్నిహితుడు, తెలంగాణ రాగానే ఫస్ట్ ఎవడన్నా పోయి చేరిండు అంటే కేశవరావు. ఎవరి దగ్గర? కేసీఆర్ దగ్గర చేరి పక్కపొంటి ఉండి ఏం చేసిండు తెలుసా? పార్టీ సెక్రటరీ జనరల్గా కేసీఆర్ తర్వాత రెండో స్థానం, కేటీఆర్ కంటే కూడా ముందు స్థానం కేసీఆర్ పక్కన కూర్చోబెట్టుకుంటుండే. మొదటి నుంచి పక్కన కూర్చోబెట్టుకున్నట్టుడే పక్కలో బలమైపోయాడు. ఇన్ని రోజులు అవకాశం ఇచ్చిండు, ఇన్ని రోజులు ప్రభుత్వంలో ఉన్నారు, అధికారంలో ఉన్నారు, పదవులు ఇచ్చే, బిడ్డకి ఇచ్చే, నీకు ఇచ్చే, కేసులు కొట్టేపిచ్చే, నీ మీద రకరకాల ఇష్యూస్ నుంచి బయటేసే అన్నీ తీర్చిన నువ్వు కూడా ఇవాళ మళ్ళా కాంగ్రెస్ ముఖం చూసినావంటే అధికారంలో ఉంటే కుక్క కూడా నీ పక్కకు వచ్చి చేరుతుంది.
అధికారం పోతే కుక్క కూడా ఉండదు. ఇంట్లోనే అర్థం ఉందిగా, వచ్చినోడైంది పోయేటోడైంది అర్థమైపోయింది కదా. కుక్క కూడా ఉండదు. ఒక్కసారి అధికారం కోల్పోతే నీ పక్కకున్నోడే లేడు, అలా బిడ్డనే తీసుకొని పోయడానికి సిద్ధమైపోయిండు. మళ్ళీ చెప్పుడు మాత్రం ఆహ్వానించారు. అబ్బో వాళ్ళే ఆహ్వానించారు, మాకు అసలు పోబుద్దే కాలేదు, మాకు అసలు ఇంట్రెస్టే లేకుండే, మాకు పోదామన్న ఆలోచన లేకుండే, బట్ వాళ్ళంతలో వాళ్ళే ఆహ్వానిస్తే మేమే ప్రయత్నం చేస్తున్నామని చెప్తా ఉన్నారు. ఇక మిర్చికి ధర పెడతలేరు, దాచుకొని ఇస్తలేరు. వరంగల్ ఎనుమాముల మార్కెట్లో వ్యాపారులు దళారుల దోపిడీ. సిండికేట్గా మారిన వ్యాపారులు క్వింటాల్ మిర్చికి 20,000 ఉంటే 14,000 లోపే చెల్లింపు. పంటను దాచుకుందామంటే కోల్డ్ స్టోరేజ్లు బ్లాక్ చేసిన దళారులు. అరిగోస పడుతున్న రైతులు కోల్డ్ స్టోరేజ్లు ఎదుట ఆందోళన అంటూ మిర్చికి ధర పెడతలేరట, దాచుకొని ఇస్తలేరట. ఏ దొంగలు? సిండికేట్గా మారిన వ్యాపారులు. సంపేర్రా బై, రైతులను సంపేరు. లేకపోతే వాళ్ళు పురుగు మందు తాగుడు కాదు, మీరే దొరకబట్టి పురుగు మందు పోసి సంపేసేరి, మీకు కూడా సమస్య తీరిపోతుంది, ఇక బాధ పోతుంది. ఇక ఏంది ఇది? ఈ ఎనుమాముల మార్కెట్లో వ్యాపారులు దళారులు దోపిడీ చేస్తుంటే అధికారులు ఏం బిక్తురు, ఏం చేస్తురు? ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు? లేకపోతే అక్కడ ఉండే మార్కెట్ కమిటీ చైర్మన్లు ఏం చేస్తున్నారు? ఆ సన్నాసులకు పదవులు ఇచ్చి లాభం ఏముంది? జీతాలు ఇచ్చి ఉద్యోగులను పెట్టుకొని వాళ్ళు ఏం చేస్తున్నారు? ఈ దళారులు ఇంతగానో దోపిడీ చేస్తుంటే మళ్ళీ సిండికేట్గా మారి ఓని గోసపెడుతురు, రైతునే గోసపెడుతురు. ఇగో క్వింటాల్ మిర్చికి 20,000 ఉంటే 14,000 లోపు చెల్లింపట. 6,000 రూపాయలు దోసుకుంటున్న దొంగలను పట్టుకునే చేత కాదు, కానీ ట్రాఫిక్ పోలీసులు ఇట్లా పోయి ఫోటోలు కొట్టడానికి మాత్రం చేతనవుతుంది. సరే వాని డ్యూటీ వాడు చేస్తున్నా అంటారు, కానీ దొంగ దొంగగా పోయి ఫోటోలు తీసుకుంటే చేతనవుతుంది. కానీ ఇక్కడ దోసుకుంటున్నది డైరెక్ట్గా కనపడుతుంటే పట్టుకునే దమ్ము పోలీసులకు ఉండదు. తీసుకోరు కంప్లైంట్లు కూడా. మరి ఇట్లా కంప్లైంట్ ఇట్లా ఇబ్బంది చేస్తారని చెప్పి కంప్లైంట్ ఇస్తే కూడా తీసుకోరు. మళ్ళీ వాడు ఫోన్ చేస్తాడు, సార్ ఇట్లా కంప్లైంట్ వచ్చింది ఏం చేయమంటారంటే, తమ్మి నేను ఉన్నా నీకు చూసుకుంటా. అంత దొంగ లెక్కలే, అంత దొంగ వ్యాపారాలే. ఇక పంటను దాచుకుందామంటే కోల్డ్ స్టోరేజ్లు బ్లాక్ చేసిన దళారులు. లాస్ట్కు సరే కనీసం ధర పెడతలేరు కదా, 20,000 ఉండే క్వింటాల్ మిర్చికి 14,000 ఇస్తే 6,000 నష్టపోతే రైతు వాడు కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి పెట్టుబడి పెట్టి చివరికి పెట్టుబడి ఇచ్చిరా చక్కగా అంటే పెట్టుబడి కూడా ఇస్తలేరు. ఇంకా ఇచ్చి వాడు కష్టపడి పెట్టుకొని వచ్చిన ఆ దిగుబడి నుంచి ఎంతో కొంత రాబడి చేసుకుందామంటే ఇంత దోసుకున్నాక ఇక వాడు ఎట్లా బతకాలి? రైతులు సంపేది సప్పుడేక. పెద్ద దంద అయిపోయింది ఇదైతే. అరిగోస పడుతున్న రైతులు ఇగో కోల్డ్ స్టోరేజ్ అయితే ఆందోళన.